హాయ్ అండి, నేను Doctor Rudrabatla Raghuvamshi, pediatrician, Avani Children's Hospital. So యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి మనం ప్రతి ఫైల్లో కూడా వ్యాక్సినేషన్ షెడ్యూల్లో హెచ్పివి వ్యాక్సిన్ అనేది ఉంటుందండి. సో కాకపోతే లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి లేని అవేర్నెస్ కానీ లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి హెచ్పివి వ్యాక్సిన్ గురించి చాలా అవేర్నెస్ పెరుగుతుంది. సో హెచ్పివి వ్యాక్సిన్ గురించి అవేర్నెస్ పెరగడానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. యాక్చువల్గా లేడీస్లో second most common cancer cervical cancer. So twenty twenty three లెక్కల ప్రకారం యాక్చువల్గా మూడు లక్షల మంది చనిపోవడం జరిగింది. ఆరు లక్షల న్యూ కేసెస్ కూడా రిజిస్టర్ అవ్వడం జరిగింది. అట్లాగే మొగాళ్ళల్లో కూడా పినైల్ క్యాన్సర్స్ కానీ లేకపోతే ఓరల్ క్యాన్సర్స్ కానీ కాజ్ చేసే దాంట్లో most important virus human papilloma virus. So దాన్ని నివారించడానికి ఒక వ్యాక్సిన్ ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. సో ఇవాళ మనం హ్యూమన్ పాపిలోమా వైరస్ ఏంటి, అది ఎలా ఇన్ఫెక్ట్ అవుతుంది, ప్లస్ దాన్ని ఎలా అరికట్టాలి అండ్ మెయిన్గా హెచ్పివి వ్యాక్సిన్ యూసెస్ గురించి తెలుసుకుందాం. హెచ్పివి అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్ అండి. ఇది హెచ్ఐవి లాగానే హెచ్బిఎస్ఏజీ లాగానే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్. సో ఈ హ్యూమన్ పాపిలోమా వైరస్ అనేది ఒక డిఎన్ఏ వైరస్. సో ఇది మన బాడీని ఇన్ఫెక్ట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మన బాడీలో ఉండే హెల్తీ సెల్స్ ఏవైతే ఉంటాయో ఆ సెల్స్ ని ఇది ఎఫెక్ట్ చేసేసి ఆ జీనోమ్ ని ఎఫెక్ట్ చేసేసి దాన్ని క్యాన్సర్ సెల్స్ కింద మారుతుంది. సో హెచ్పివి ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత కొన్ని నెలల నుంచి కొన్ని సంవత్సరాల వరకు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అందుకోసం అనేసి హెచ్పివి కోసం అనేసి ప్రివెంటివ్ మెషర్ తీసుకోవడం హండ్రెడ్ పర్సెంట్ అవసరం. సో యాక్చువల్లీ ఈ హెచ్పివి వైరస్ని అరికట్టడానికి హెచ్పివి వ్యాక్సిన్ ఉందండి. సో హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మన బాడీకి ఎప్పుడైతే హెచ్పివి వైరస్ అనేది మన బాడీలో ఎంటర్ అవుతుందో అప్పుడు ఇమీడియట్గా మన ఇమ్యూన్ సిస్టమ్ దాన్ని గుర్తించేసి దాన్ని అటాక్ చేసి దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. సో ఈ హెచ్పివి యాక్చువల్గా వైరస్లలో చాలా స్ట్రెయిన్స్ ఉన్నాయండి. మెయిన్గా క్యాన్సర్ జా క్యాన్సర్ కారకమైన స్ట్రెయిన్స్ సిక్స్టీన్ ఎయిటీన్, అట్లాగే six eleven sixteen eighteen strains కూడా చాలా క్యాన్సర్ కారకాలు ఉంటాయి. సో అందుకోసం అనేసి దాంట్లో రకరకాల వ్యాక్సిన్స్ ఉంటాయి. So six and sixteen and eighteen strains కోసం అనేసి బైవాలెంట్ వ్యాక్సిన్ ఉంది. అట్లాగే సిక్స్ లెవెన్ సిక్స్టీన్ ఎయిటీన్ కోసం అనేసి క్వాడ్రావాలెంట్ వ్యాక్సిన్ ఉంది. అట్లాగే రీసెంట్గా నా ఆల్మోస్ట్ లైక్ నైన్ స్ట్రెయిన్స్ని కవర్ చేసుకుంటూ నాన్ వాలెంట్ వ్యాక్సిన్ కూడా అందుబాటులోకి వచ్చిందండి. సో ఇది ఏ రకంగా తీసుకోవాలి అండ్ ఎంత ఏజ్ వరకు తీసుకోవాలి అంటే తొమ్మిది నుంచి నలభై ఐదు సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. మామూలుగా అయితే నైన్ నుంచి థర్టీన్ ఇయర్స్ వరకు టూ డోసెస్ సరిపోతుందండి. అదే ఇంకా కొంచెం పెద్దగా అయితే మాత్రం త్రీ డోసెస్ తీసుకోమని చెప్తాం. కాకపోతే ఎవరు ఎన్ని డోసెస్ తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలి అనేది మాత్రం మీ దగ్గర ఉండే పీడియాట్రిషియన్ కానీ లేకపోతే ఇది సిక్స్టీన్ ఇయర్స్ దాటిన తర్వాత అమ్మాయిలు అయితే మీ దగ్గర ఉండే గైనకాలజిస్ట్ని కానీ సంప్రదించండి. సో that మీకు క్లియర్గా వాళ్ళు వ్యాక్సినేషన్ ఎట్లా ఎట్లా తీసుకోవాలి, దాని షెడ్యూల్ ఏంటి అనేది మీకు వివరిస్తారు.